Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆశా వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే ఆఫీసులో వినతి పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా హుస్నాబాద్ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ ఆఫీసులో పిఏ కళ్యాణ్కి వినతి పత్రం అందజేశారు.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఆశాలందరము రవాణా శాఖ మంత్రి, అట్లాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆఫీస్కు రావడం జరిగింది. సార్ గారు హైదరాబాద్ మీటింగ్లో ఉన్నారని పిఏ గారు చెప్పడం జరిగింది. పిఏ గారికి మేము లెటరు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆశాల సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా పని భారం చాలా ఉన్నది, చాలా రకరకాల సర్వేలు, రకరకాల పనులు చేయిస్తున్నారు కాబట్టి, పారితోషికం లేని పనులు చేయిస్తున్నారు కాబట్టి ముఖ్యంగా ఆశాలకి 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఎమ్మెల్యేలకు, మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ రాబోయే అసెంబ్లీ సమావేశాలల్లో ఈ మా ఆశాల సమస్యలపైన మాట్లాడకపోతే, మా సమస్య పరిష్కారం చేయకపోతే, మా ఫిక్స్డ్ వేతనము చేయకపోతే రాబోయే రోజులలో పోరాటాన్ని ఉధృతం చేస్తాము. సమ్మెలకు వెళ్ళడానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.